హిందూ ముస్లిం క్రిస్టియన్ ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో ఏర్పాటుపడినటువంటి మరి ప్రజా ప్రజా సమస్యలపై పోరాట కమిటీ నంద్యాల జిల్లా కేంద్రంలో ఈరోజు మైనార్టీ ముస్లింల యొక్క ఆ వక్ఫ్ బోర్డు ఆస్తుల విషయంలో, మరి ఉర్దూ కాలేజీ విషయంలో ఏర్పాటు చేయడానికి, మరి ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అదే రీతిగా క్రిస్టియన్ మైనార్టీల యొక్క శ్మశాన వాటిక విషయం అయితేనేమి, మరి హిందూ ముస్లిం క్రిస్టియన్ల యొక్క ప్రజాస్వామ్య ఆ యొక్క సమస్యలు ఏవైనా ఉన్నా కానీ ప్రభుత్వ అధికారుల దృష్టికి, మంత్రివర్యుల దృష్టికి, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి మరి ప్రజా ఆ ప్రజా ఒక్క నిమిషం ఒకసారి ఏమన్నారు?
సంతకాల సేకరణ ప్రారంభం చేయడమైనది. ఈ సంతకాల కార్యక్రమం ఏంటంటే, ముఖ్యంగా నంద్యాలలో ఉన్నటువంటి పాత ఇక్రా స్కూలు ఆ స్థ- స్థలము ఒక వక్ఫ్ బోర్డుకి చెందినది, రెండు ఎకరాలు ఉన్నది. దాంట్లో ఆల్రెడీగా భవనాలు కట్టి ఉన్నది కాబట్టి ఆ యొక్క భవనాలను మా యొక్క ముస్లిం ఉర్దూ జూనియర్ కాలా కాలేజీకు కేటాయించాలని మా యొక్క అభినయము, మా యొక్క అభివాదము. మేము ప్ర- ప్ర- ప్రభుత్వం దూర- దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టినాము. ఈ యొక్క విషయాన్ని మన న్యాయమంత్రి ఫరూక్ గారు అయితేమి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితేమి, మన ఉప ముఖ్యమంత్రి ఆ, పవన్ కళ్యాణ్ గారు అయితేమి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమి, వీళ్ళందరికీ దృష్టికి తీసుకెళ్లి మా యొక్క సమస్యను రాష్ట్ర వ్యాప్తంగా తెలియ ఆందోళన చేసి తెలియపరుస్తామని ఈ యొక్క విషయాన్ని ఈ రోజు మీడియా సభాముఖంగా మనం తెలియస్తున్నాము. ఈ యొక్క వక్ఫ్ స్థలాన్ని ముస్లిం స్థలం కాబట్టి ముస్లిం ఉర్దూ మైనర్ జూనియర్ కాలేజ్కు కేటాయిస్తే బాగుంటుందని అందరి అభిప్రాయము. ఈ యొక్క ఆ, మా- మా యొక్క కోరికను మన్నించి ప్రభుత్వం మా యొక్క కోరికను
పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఉర్దూ కాలేజ్ కోసమై మన బాలాజీ కాంప్లెక్స్ లో ఉన్న ఇక్రా మాజీ స్కూల్లో ఆల్రెడీ గదులు ఉన్నాయి. అక్కడ పాఠశాలను ఏర్పాటు చేయాలని మా కమిటీ తీర్మానం చేసింది. ఇందాక పెద్దలు రఫీ గారు, ఆగమన్ రహీం గారు చెప్పినట్టు, జానీ సార్ చెప్పినట్టు, ఆ స్థలము వక్ఫ్ బోర్డు స్థలము. వక్ఫ్ బోర్డు స్థలాలు అన్ని ఎన్నో స్థలాలు అన్యాక్రాంతమైనాయి. ఎన్నో స్థలాలు ఎంతో మంది ఆక్రమించుకున్నారు. పట్టణ నడిబొడ్డున ఉన్న స్థలము మహిళలకు ఉప- ఉపయోగపడే స్థలము. ఎక్కడో ఊరు బయట పులి మధ్య దగ్గర పెడితే మహిళలు పోలేరు. అక్కడ ఉండే రెండు రూములు ఉన్నాయి, మహిళల రక్షణ లేదు. ఇక్కడ ఆల్రెడీ రూములు వృధాగా రెండు మూడేళ్ళ నుంచి వృధాగా ఉన్నాయి. కాబట్టి మేము కమిటీ ద్వారా తీర్మానం చేశాము. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఈ రోజు సంతకాల సేకరణ చేపడుతున్నాము. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మైన విద్యాశాఖ మంత్రి గారికి, మైనార్టీ మ- మంత్రి గారికి, ఫారూక్ గారికి అందరికీ కలుస్తాము. కలిసి ఈ ఉద్యమాన్ని తీవ్ర రూపం చేస్తామని కోరుకుంటున్నాము. మీరు కానీ.